నమస్తేరా అందరికి. ఒక అబ్బాయి కామెంట్ పెట్టిండు, అమ్మ హాస్పిటల్లో అంత ఘోరం జరుగుతుంటే మరి ఎవ్వరు చూడలేదా హాస్పిటల్ యాజమాన్యం అంటే? ఇదే కదా మన దరిద్రము. ఈ ఎదవ ఛానల్స్ వాళ్ళు ఈ పనికిరాని మెసేజ్లు ఇచ్చేటోళ్ళు అందరు సొల్లు ముచ్చట్లు చెప్తారు కానీ ఒక్కరన్నా హాస్పిటల్ యాజమాన్యాన్ని తల్లిదండ్రులను క్వశ్చన్ చేసేటోడు ఎవ్వడు లేడు. ఇప్పుడు తల్లిదండ్రులు అట్లా ఒక్కదాన్ని వదిలిపెట్టడము తప్పు. ముఖ్యంగా ఎంత చిన్న హాస్పిటల్ అయినా సరే హాస్పిటల్ కంపల్సరిగా నర్సులు ఉంటారు, నైట్ డ్యూటీ డాక్టర్స్ ఉంటారు, నైట్ డ్యూటీ చేసే నర్సులు ఉంటారు, అక్కడ గార్డ్స్ ఉంటారు, ఆయమ్మలు ఉంటారు. ఇంతమంది కన్ను కప్పి వాడు ఎట్లా చేసిండు రేపు ఆ అమ్మాయికి మత్తు మంది ఇచ్చి గంత గమనించలేదా? ఇక్కడ తప్పు ఎక్కడ అనేది ఎవడు మాట్లాడుతున్నాడు? ఎంతసేపు అయ్యో అన్యాయం జరిగింది, అరాచకం జరిగింది అంటున్నారు కానీ ఎవరైనా మాట్లాడుతుర్రా ఈ విషయము? ఎవరు మాట్లాడతలేరు. ఇదే మన దరిద్రం అన్నట్టు. ఏమైనా డబ్బులు, మానిటేషను, పైసలు వచ్చినాయా, సొల్లు ముచ్చట్లు ఇవే చెప్తా.